శాస్త్రి చెప్పారంటే, ఎవరైతే ఈ లీలని వింటున్నారో మీకు తెలియకపోవచ్చు, కానీ మీకు జన్మ జన్మాంతరంగా ఎప్పటి నుంచో తీరవలసిన ఒక ప్రధానమైన కోర్కెని తీర్చగలది ఈ లీల అని చెప్పారు. అందుకని సాధారణంగా Bhagavatamలో ఈ లీల వింటూ ఉంటారు. ఎవరికైనా బాగా కోరిక తీరక ఏదైనా ముఖ్యమైన కోరిక ఉండిపోతే, అయ్యా ఒక్కసారి కౌమార పౌగండ లీల చెప్పండి అని చెప్పి ఆ కౌమార పౌగండ లీల చెప్పించుకుంటుంటారు. అదొక చాలా ఆశ్చర్యకరమైన లీల. Bhagavatamలో రుక్మిణీ కళ్యాణం ఎంత గొప్పదో, పెళ్లి కాని ఆడపిల్లలకి పెళ్లి జరగడానికి ఎంతో గొప్పదిగా చెప్తారు రుక్మిణీ కళ్యాణం. ఎల్లుండి ఎలాగో రుక్మిణీ కళ్యాణంతోనే పూర్తి చేస్తాం కదా, అలాగే ఇప్పుడు చెప్పబోయేటటువంటి కౌమార పౌగండ లీల కూడా అంత గొప్పది. ఇందులో ఒకనాడు కృష్ణ పరమాత్మ తెల్లవారుజామునే లేచి కొమ్ము బూర ఊదాడు ఆయన. ఆ బూర ఊదితే గుర్తు ఏమిటంటే గోపాల బాలురందరూ లేచి వచ్చేస్తారు. విశేషం ఏమిటంటే వాళ్ళు తెల్లవారుజామున స్నానం చేయరు, వాళ్ళకి వైదికమైనటువంటి క్రియలు ఏమీ ఉండవు, అంత అమాయకులైనటువంటి వాళ్ళు. చల్దన్నాన్ని మధుర పదార్థాలని వాళ్ళు ఉట్టిలో పెట్టుకుంటారు. ఉట్టిలో పెట్టుకుని కర్రకి ఒక వైపుకి తగిలించుకుంటారు. ఆ కర్రని భుజం మీద వేసి పట్టుకుంటారు. తమ దూడల్ని పిలవడానికి కొమ్ము బూరలు చేత్తో పట్టుకుంటారు. పట్టుకుని ఈ గోపాల బాలురందరినీ పిలిచాడు. ఒక ఆయన ఆవకాయన్నం తెచ్చాడు, ఆయన మాగాయన్నం తెచ్చాడు, ఆయన ఏదో నువ్వులు గుండా అన్నం తెచ్చాడు. ఇవన్నీ చిక్కాలకు కట్టుకున్నారు. కట్టుకుని వీళ్ళందరూ కలిసి బృందావనంలోకి బయలుదేరారు. ఆడుకుంటున్నారు, పాడుకుంటున్నారు, సంతోషంగా బృందావనంలోకి వెడుతున్నారు. మరణించినటువంటి బకాసురుడు యొక్క అన్నగారు ఉన్నాడు, ఆయన పేరు అఘాసురుడు. అసలు ఆ పేర్లు పెట్టడంలో ఉందండి నిజంగా ఋషుల యొక్క వైభవం అంతాను. ఆ అఘాసురుడు కంసుడి పనుపున వచ్చాడు. దీనికి ఈ గోపాల బాలురందరినీ చంపడం అనేటటువంటి ఆలోచన చెయ్యడం కన్నా వీళ్ళందరికీ ప్రాణం ఎవరు? బలరామకృష్ణులు. బలరామకృష్ణుల్ని చంపాలి. బలరామకృష్ణుల్ని చంపాలంటే వాళ్ళిద్దరు ఎవరి కోసం వస్తారు? గోపాల బాలుర కోసం వస్తారు. గోపాల బాలుర్ని ముందు లోపలికి తెచ్చుకోవాలి. వాళ్ళ కోసం వాళ్ళిద్దరూ వస్తారు. అప్పుడు అందరినీ కలిపి చంపాలి తప్ప అసలు గోపాల బాలుర జోలికి ముందు వెళ్ళకూడదు అని నిర్ణయించుకున్నాడు. జాపిరము లేక ఇప్పుడు గ్రేపుల గోపాల సుతుల కృష్ణునితోడన్ గీపెట్టగ మింగెదనని పాపపు రక్కసుడు త్రోవ పడియుండె నృపా. అఘాసురుడు, అఘమంటే పాపం సంస్కృతంలో. పోతన గారు ఆంధ్రీకరించినప్పుడు కూడా పాపపు రక్కసుడు త్రోవ పడియుండె నృపా, ఆ అఘాసురుడు భూమి మీద పడుకున్నాడు అని చెప్పారు. పెద్ద కొండ చిలవ రూపంలో వచ్చాడు. పై దవడ తెరిస్తే ఆకాశాన్ని అంటింది, అది కింది దవడని భూమి మీద పరిచాడు. కొండ చిలవకు ఒక లక్షణం ఉంటుంది. అందుకే దత్తాత్రేయుల వారి 24 మంది గురువుల్లో కొండ చిలవ ఒకటి. కొండ చిలవ ఆహారం కోసం పెద్ద ప్రయత్నం చేయదు, అలా పడుకుంటుంది. పడుకుంటే పొరపాటున ఎవడైనా దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, వదిలిపెట్టదు, మింగేస్తుంది.
కానీ త్రాచుపాములాగో దేనిలాగో వేగంగా అటు ఇటు పరిగెత్తి వెళ్ళదు. అలా భూమి మీద పడుకుంది. అటుగా తెలుసు కృష్ణుడు వస్తాడు, బలరాముడు వస్తాడు, గోపాల బాలుడు వస్తాడు, లేగదూడలు వస్తాయి, వీటిని నేను ఇవాళ మింగేస్తాను అని వీళ్ళు చూశారు. మీరు భాగవతంలో గమనించవలసినటువంటి గమ్మత్తు ఒకటి ఉంది. వాళ్ళు చూస్తున్నప్పుడు అందులో ఒకడు అన్నాడు, ఒరే మనం రోజూ చూస్తున్న బృందావనంలా లేదురా ఇది అన్నాడు. అంటే పక్కవాడు అన్నాడు, ఏం నీకు ఎందుకు వచ్చింది అనుమానం అన్నాడు. అవి ఏమిటో చూడరా, రెండు కొత్త కొండలు వచ్చినట్టున్నాయి అంటే పక్కవాడు అన్నాడు, రెండు కొండలు కావేమోరా, కొండ చిలవ కోరల్లా కనిపిస్తున్నాయి నాకు అన్నాడు. ఇంతకు ముందు లేదు, ఆకుపచ్చటి గడ్డితో ఉండేది, ఎర్రటి తివాచీ పరిచినట్టు కనపడుతోంది ఏమిరా అన్నాడు ఇంకోడు. ఒరే అది కొండ చిలవ నాలుకేమోరా అన్నాడు రెండోవాడు. వేరొకడు అన్నాడు, అదేమిట్రా పొగలతో కూడి మేఘాలతో ఉన్నట్టుగా ఆకాశం గమ్మత్తుగా ఉంది అన్నాడు. ఇంకొక ఆయన అన్నాడు, కాదది కొండ చిలవ పైదవడా అన్నాడు. ఆఖరికి వీళ్ళందరూ నడుస్తూనే మాట్లాడుకున్నారు. కొండ చిలవ నోటి దగ్గరికి వచ్చేసారు, దాని నోట్లోకి వెళ్ళాలి, అది తెరుచుకు పడుకుంది. లోపల నుంచి వేడి వాయువులు వస్తున్నాయి. అది ఇతపూర్వం మింగినటువంటి ప్రాణులు కడుపు లోపల కుతకుత ఉడుకుతున్నాయి విషపు గాలులలో, అందుకని దుర్గంధం బయటికి వస్తోంది. వీళ్ళు అన్నారు, రే కొండ చిలవేమోరా ఇది, మనం లోపలికి వెళ్ళిపోతున్నాం, ఇది ఒక గమ్మత్తు, కొండ చిలవకి నోట్లోకి వెళ్ళాక అది పైదవడ మూసేస్తుంది, అంతే మన పని అయిపోయినట్టే. అందుకని ఏమైనా ప్రమాదం ఉందేమో ఆలోచించండి అన్నారు. అంటే అందరూ కలిపి అన్నారు, బకునించంపున కృష్ణుడుండ మనకున్ పామంచ చింతింపనీటికి రాపోదము దాటి కాక గిది కౌటిల్యంబుతో మింగుడున్ బకు వెంటంజను కృష్ణు చేత యనచున్ కంజాక్షు వీక్షించి ఉత్సుకలై చేతులు వేసుకొంచు నగుచున్ కంజాక్షులై పోవగన్. వాళ్ళందరూ కూడా అన్నారు, సరే ఇది కొండ చిలవ అనుకో, నీకు నాకు ఎందుకు దాని సంగతి, కొండ చిలవ అయితే కొంగను ఎవరు చంపారు నిన్న? కృష్ణుడు చంపాడు. ఒకవేళ ఇది కొండ చిలవ అయితే కృష్ణుడు ఉన్నాడుగా, కృష్ణుడు చంపుతాడు, నీకెందుకు భయం? అది కొండ చిలవో పాము నువ్వెందుకు ఆలోచిస్తావు, పదా, మనం వెనకెవరున్నారు, కృష్ణుడు ఉన్నాడు. అందుకని బకువెంటంచను కృష్ణు చేత యనచున్ కంజాక్షు వీక్షించి ఉచ్చుకలై చేతులు వేసుకుంచు నగుచున్ దుర్వార్తలై పోవగన్. వాళ్ళందరూ చేతులు ఒకళ్ళ చేతులు ఒకళ్ళు పట్టుకుని భయపడుతూ భయపడుతూ కలడు కలండనడు బాడు కలడో లేడో అని సంశయాత్మ వినశ్యతి కాదు, చాలా సంతోషంగా మా వెనక కృష్ణుడు ఉన్నాడు మాకేం భయం అని హాయిగా చేతులు పట్టుకుని పరమ సంతోషంగా నవ్వుకుంటూ కొండ చిలువ నోట్లోకి వెళ్ళిపోయారు. కృష్ణుడికి తెలుసు పడుకున్నవాడ ఘాసురుడని. ఆయన వెళ్ళలేదు, బయట ఆగాడు. బలరామకృష్ణుడు ఆలోచించారు, వీళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు? కొండ చిలవ అని తెలియక వెళ్ళలేదు, కొండ చిలవ అని తెలిసి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళారు? పూనికేమిటి, వెనక కృష్ణుడు ఉన్నాడు అని వెళ్ళారు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే మరి వీళ్ళ పరిస్థితి ఏమిటి, అందుకుని నేను వెడతానన్నాడు అని లోపలికి ప్రవేశించాడు. కృష్ణుడు బలరాముడు లోపలికి అడుగు పెట్టగానే అఘాసురుడు దవడ మూసేశాడు.
మూసేశాడు. లోపల నుంచి విషపు వాయువు వచ్చింది. నాలుకలను కదిపి మెల్లమెల్లగా ఈ గోపాల బాలుర్ని, దూడల్ని, ఆవుల్ని అన్నిటినీ చంపేశాడు. చంపేసి మింగబోతున్నాడు. కృష్ణుడు చూశాడు, ఇప్పుడు నేను కాపాడాలి వీళ్ళని అనుకున్నాడు. కాపాడడం ఏమిటి, వాళ్ళు చచ్చిపోయారు. కంఠం దగ్గరికి వెళ్ళి తను నిలబడ్డాడు. నిలబడి ఆయనకు అడ్డేమిటండి, ఇంతంతైవటుడింతయై బరియుతానింతై అభో వీధిపై అంతై తోయిత మండలగ్రమన కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండంత సంవర్ధి అయి పెరగగలిగినటువంటి వాడికి కష్టమా? కంఠం దగ్గరికి వెళ్ళి పెద్ద స్తంభం పెరిగినట్టు పెరుగుతున్నాడు. పెరుగుతుంటే ఆయన పెరిగినటువంటి పెరుగుదల చేత దాని లోపల ఉన్నటువంటి గాలి పైకి రాలేదు, పై గాలి లోపలికి వెళ్ళలేదు. అంటే ఊపిరి అందలేదు. ఊపిరి అందలేదు కాబట్టి గిజ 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 కొట్టుకుంది. దాని యొక్క తల భాగము బద్దలైపోయింది. బ్రద్దలైపోయి ఆ పాము గిలగిలా కొట్టుకుని మరణించింది. కృష్ణ పరమాత్మ బయటికి దూకేశారు. బయటికి దూకగానే ఒక చిత్రం జరిగింది. ఇవ్వాలంటే నాసా శాస్త్రజ్ఞులు చెప్పే వరకు కృష్ణుడున్నాడని మనం అంగీకరించడానికి అనుమానం. పురాణాలు చెప్తే నమ్మం మనం, నాసా వాళ్ళు చెప్తే మనకి నమ్మకం. మా రమణారావు గారు ఇవాళ మా ఆఫీస్కి ఎడిటోరియల్ జెరాక్స్ కాపీ పట్టుకొచ్చారు, కృష్ణుడు ఉన్నాడు అని. కోటేశ్వరరావు గారు అమెరికా పరిశోధనా సంస్థ నాసా అంగీకరించింది, ఎడిటోరియల్ పడిందండి ఈనాడు పేపర్లో అని తీసుకొచ్చారు ఇవాళ. అందుకని ఇవాళ విదేశాలు ఒప్పుకుంటున్నాయి, ఉన్నాడు రాముడు, ఉన్నాడు కృష్ణుడు అని. ఆయన బయటికి వచ్చాడు, పాము పడిపోయింది. ఈ మరణించినటువంటి గోపాల బాలుర్ని, ఆ గోపాలకుల్ని, అక్కడ ఉన్నటువంటి దూడల్ని చూశాడు. ఒక్కసారి తన కరుణామృత ప్రసారాన్ని చేశాడు. ఇదే కదండి లలితా సహస్రనామంలో వక్త్ర లక్ష్మీ పరివాహ చలన్మీ నాభలోచన అంటాం. అమ్మవారు తన యొక్క బిడ్డల్ని కాపాడుకునేటప్పుడు చాప పిల్లకి స్తన్యం ఇచ్చి పోషించదు. ఆకలితో ఉన్న చాప పిల్ల ఆడచాప వంక చూస్తే తన చూపులతో చూస్తుంది ఆ చిన్న చేపల్ని, అంతే, పిల్ల చేపల కడుపు నిండిపోతుంది. అలా ఆ పరమాత్మ కూడా తన అమృత దృక్కుల చేత ఒక్కసారి అక్కడ పడిపోయినటువంటి ఆ గోపాల బాలుర వంక, ఆ ఆవుదూడల వంక చూశారు. ఆయన కన్నులలోంచి అమృత దృష్టి ప్రసారం జరిగిందంతే. అమృత దృష్టి ప్రసారం జరగగానే అప్పటి వరకు మరణించినటువంటి పిల్లలందరూ లేచి నిలబడ్డారు. దూడలన్నీ లేచాయి. వాళ్ళకి చచ్చిపోయామని తెలీదు, జరగలేదండి. ఎప్పటి వరకు ఎందుకు? రామదాసు గారి కొడుకు గంజిగుంటలో పడిపోయి ఉడికిపోతే భద్రాచలంలో రాముడి పాదాల దగ్గర పెట్టి, రామా నువ్వు నాకు కొడుకుని ఇవ్వాలనుకుంటే నా కొడుకుని బతికించు, లేకపోతే నీలోకి లీనం చేసేసుకో అని అంతరాలయం తలుపులు మూసి రామదాసు గారు ఎదురుగుండా స్తంభం దగ్గర కూర్చుని రామనామ జపం చేసుకుంటుంటే పిల్లవాడు లేచి నాన్నగారు అంటూ పరిగెత్తుకొచ్చి కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత ఆయన ఎన్నో పుస్తకాలు రాశారు.
మరి ఈశ్వరుడి యొక్క దృష్టి ప్రసారం చేత ఆయన ఏం చెయ్యలేడు. వామాంకస్థిత జానకీ పరిల సత్కోదండ దండంకరే చక్రంచోర్ధ్వకరేణ బాహుయుగలే శంకం చరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే అని శంకర భగవత్పాదులు స్తోత్రం చేస్తారు. అటువంటి పరమాత్మ తన కారుణ్యామృత దృష్టి చేత ఏది చెయ్యలేడు కనుక అందుకని ఆ గోపాల బాలుర్ని, ఆవుల్ని, దూడల్ని బ్రతికించాడు. బ్రతికిస్తే వాళ్ళందరూ నిద్రలేచారు. చిత్రం ఏమిటంటే వాళ్ళకి అసలు తాము చచ్చిపోయామని కానీ తాము బతికామని కానీ తెలియదు. కృష్ణుడు మన వెనకాల ఉన్నాడు, మనకేమవుతుంది? కొండ చిలువని చూశారు చచ్చిపోయిందని. వాళ్ళు అనుకున్నారు జై కృష్ణ జై జై కృష్ణ అన్నారు. ఎందుకని? ఆయన చంపేశాడు కొండ చిలువని. ఒరే మనం అనుకున్నది కరెక్టే, ఇది కొండ చిలవే, అయితే మనకేమైంది? వెనక కృష్ణుడు ఉన్నాడు కదా, చూశారా చచ్చిపోయింది కొండ చిలువ, మనం చూసావా హాయిగా ఉన్నాం. వాళ్ళకి తెలియదు అసలు చచ్చిపోయాడు. ఇది గమ్మత్తు. ఈ పిల్లలందరినీ తీసుకుని బయలుదేరారు. బయలుదేరి అక్కడ ఉండేటటువంటి ఆ సమీపమైనటువంటి వనంలోకి ప్రవేశించారు. అక్కడ ఒక పెద్ద సరోవరం ఉంది. ఆ సరోవర మధ్యంలో అరవిరిచినటువంటి కలువలు ఉన్నాయి. వాటి మీద తుమ్మెదలు వాలుతున్నాయి. అందులోంచి పుప్పొడి నీటిలో పడుతోంది. హంసలు ఆ నీటిలో ఈదుతుంటే ఆ నీటిలో తరంగములు వస్తున్నాయి. ఆ పుప్పొడి కలిగడం చేత సుగంధభరితములైనటువంటి తీయటి జలములున్నాయి. కృష్ణుడు అన్నాడు, ఆ పిల్లలకి ఒక లక్షణం ఉంది. వాళ్ళు కృష్ణ మాకు ఆకలేస్తోంది అందుకని మనం తినేద్దామా అన్నాం అని కూడా అడగరు. కృష్ణుడు చెప్పాలి, ఒరే మనందరం అన్నం తిందాన్రా అనాలి. అంటే వాళ్ళు అప్పుడు మూటలు ఇప్పుకుంటారు. అందుకని కృష్ణుడు అన్నాడు, ఎండన్ మ్రగ్గితి రాకటం బడితిరింకేలా విలంబింపగా రెండో బాలకులార చల్దికుడువన్ రమ్యస్థలం బిక్కడి దండం రేగలు నీరు త్రాగి ఇరమందం బచ్చికల్మేయుచున్ దండంబై విహరించుచుండ అమంద ప్రీతి భక్షింతమే అన్నాడు. అయ్యయ్యో మీ అందరూ ఇప్పటిదాకా పాపం ఎండన పడిపోయారు, చాలా అలిసిపోయారు. ఇదిగో ఇక్కడ మంచి నీళ్లు దొరుకుతాయి, చక్కటి సరోవరం ఉంది, దూడలేమో అక్కడ పచ్చగడ్డి మేస్తాయి, కావాలంటే నీళ్లు తాగుతాయి, హాయిగా మనందరం ఇక్కడ కూర్చుని మనం తెచ్చుకున్నటువంటి చల్ది తిందాం, రండి కూర్చోండి అన్నాడు. కృష్ణుడు చెప్పాక వీళ్ళకి ఆకలేస్తుంది, అది గమ్మత్తు. అందుకని వీళ్ళందరూ కూర్చున్నారు. అయితే గమ్మత్తు ఏమిటో తెలుసా అండి, వాళ్ళంతట వాళ్ళు వాళ్ళు తినరు. జలజాంతస్థిత కర్ణికం తిరిగిరా సంఘంబులయ్యున్న రేకుని చందంబున కృష్ణుని తిరిగిరా కూర్చుండి వీక్షించుచున్ శిలలున్ పల్లవముల్ లతల్ చిక్కంబులు పత్రంబులు పువ్వు లాకుల్ కంచంబులుగా భుజించిరచటం గోపార్భకుల్ భువరా. వాళ్ళు తినాలంటే మామూలుగా తినరు, ఎలా తింటారు? వాళ్ళకి కృష్ణుడు కనపడాలి. అందుకని తామర పువ్వు బాగా విచ్చుకుంటే మధ్యలో దుద్దు ఎలా ఉంటుందో అలా కృష్ణుడు కూర్చున్నాడు. వీళ్ళందరూ చుట్టూ తామర రేకులు ఎలా ఉంటాయో అలా కృష్ణుడు చుట్టూ కూర్చున్నారు. కూర్చుని వీళ్ళందరి మధ్యలో కృష్ణుడు కూర్చున్నాడు. కూర్చుంటే వీళ్ళందరూ ఏంటి, అన్నం తినడం కాదు వీళ్ళకి కావలసింది, కృష్ణుణ్ణి చూస్తూ అన్నం తినాలి. ఇవాళ మనం టీవీ చూస్తూ అన్నం తిన్నట్టు. అందుకని ఆ కృష్ణుణ్ణి చూస్తూ అన్నం తింటున్నారు వాళ్ళు. తింటుంటే ఆయన ఎంత గమ్మత్తుగా నటించాడంటే వీళ్ళందరి మధ్యలో నిలబడి కడుపున దిండుగా కట్టిన వలువలో లాలిత వంశనాళంబు జనిపి విమల శృంగంబును వెత్రదండంబును జారిరా నీకడా సంక నిరికి మేగడ పెరుగుతో మెడవిల్చిన చల్ది ముద్ద ఆవలిచే తన నయను నిచి చలరేగి కొసరి తెచ్చిన ఊరగాయలు వేళ్ల సందులను తాన నయను నిచి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు నెరపి యగభోక్త కృష్ణుడమరులు వెరగొంద శైశవంబు మెరసి చల్ది కుడిచే. ఆయన ఆ మధ్యలో నిలబడ్డాడు. నిలబడి మీద ఉన్నటువంటి ఆ తలపాగా ఒకటి కట్టుకునేవాడు. ఆ తలపాగా తీసేసి నడువు కట్టేశాడు. కట్టేసి వేణువు ఊతుంటాడు అస్తమానం. ఇదిగో నిజంగా గొల్లలు చల్దులు ఆరగించినప్పుడు ఎలా బట్టలో దోపుకున్నాడో అలాగే దోపారు ఆ వేణువుని. ఆ వేణువుని ఆ దట్టిలోకి దోపేసుకున్నాడు. ఆ కొమ్ము బూర ఊది దూడల్ని పిలుస్తూ ఉంటాడు. ఆ గోవుల్ని తోలడానికి చేతిలో కర్ర ఉంటుంది. ఆ కర్రని ఆ కొమ్ము బూరని ఎడమ చేతి చంకలో ఇరికించుకున్నాడు. ఎడమ చేతిలో నిన్నటి రోజున వండినటువంటి అన్నం అమ్మ పెరుగుతో కలిపి తోడు పెట్టింది. ఆ తరవాణి అన్నం చల్ది ముద్ద తెచ్చి ఎడం చేతిలో పెట్టుకున్నాడు. కుడి చేతిలో పెట్టుకుని తినాలి, ఎడం చేతిలో పెట్టుకున్నాడు. ఎడం చేతిలో పెట్టుకుని కుడి చేతి మధ్యలో వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ మూటలు ఇప్పారు. పోనీ వాళ్ళు తెచ్చుకున్నప్పుడు ఏమైనా సశాస్త్రీయంగా కనీసం పాత్రలో తెస్తారని మీరు అనుకుంటున్నారా? వాళ్ళు అలా తేరు. ఓ బట్ట వేసి, బట్టలో ఓ ఆకేసి, ఆకులో చద్దన్నం వేసుకుని, ఓ పక్క ఊరగాయలు వేసుకుని, మూట కట్టి చిక్కంలో పెట్టి కర్రకి తగిలించుకుని తెచ్చుకుంటారు. వాళ్ళ మూటలు ఇప్పారు. విప్పి కృష్ణ కృష్ణ మా ఇంట్లో నువ్వులు పిండి ఆవకాయ ఓ ముక్క తినని చెప్పి ఓ పెచ్చిచ్చారు. ఇంకోడు అయ్యా మా ఇంట్లో మాగాయ ముక్క తిననో ముక్క ఇచ్చాడు. ఇవన్నీ కుడి చేతి వేళ్ల మధ్యలో పెట్టుకున్నాడు. పెట్టుకుని నిలబడి ఓ ముద్ద నోట్లో పెట్టుకుని ఓ మాగాయ ముక్క ఇలా కొరుకుతున్నాడు. కొరుకుతుంటే దేవతలందరూ ఆకాశంలో నిలబడ్డారు. ఎవరిలా తింటున్నవాడు? సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు నెరపి. ఇదో గమ్మత్తు. అసలు భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడిన వెటకారపు మాటలు వెర్రి నవ్వులు అసలు మాట్లాడకూడదు. ఏ ఉపనిషత్ వాక్యం గురించో మాట్లాడితే పోనేమో, కానీ నర్మభాషణముల నగవు నెరపి వాడి మీద వీడి మీద హాస్యాలు ఆడుకుంటున్నారు. ఎందుకని? వాళ్ళకి గమ్మత్తు ఏమిటో తెలుసా అండి? ఆ పక్కవాడి విస్తట్లో ఏదైనా మధుర పదార్థం ఆ బట్టలోంచి తీసుకుని పెట్టుకున్నాడు అనుకోండి, వాళ్ళు ఎందులో తింటారు అన్నం? వాళ్ళు తినేటప్పుడు కూడా శిలలు పల్లవములు లతల్ పత్రంబులు చిక్కంబులు పువ్వులు ఆకులు కంచంబులుగా భుజిరించినటరన్ గోపార్భకుల్ భూవర. ఒకడో పెద్ద రాయి తెచ్చి కడిగేసుకుని పెట్టుకున్నాడు, ఓడో ఆకు తెచ్చి కడుక్కున్నాడు, ఓడో పెద్ద పువ్వు తెచ్చి పెట్టుకున్నాడు, ఇంకొకడు తన చిక్కమే తిరగేసి పెట్టుకున్నాడు. పెట్టుకుని అన్నం అంతా అందులో పెట్టుకున్నారు. మధ్య మధ్యలో లేచాయిన చేతిలో పెడుతున్నారు. పెట్టి వీళ్ళందరూ కృష్ణుడి వంక చూసి తింటున్నారు. ఎడం చేతిలో పెట్టుకుని ముక్కలు కొరుక్కుని ఈయన తింటున్నాడు.
అయ్య బాబోయ్, ఇలా తింటున్నవాడెవరు? యాగభోక్త కృష్ణుడు. యాగం చేసేటప్పుడు సశాస్త్రీయంగా స్వరంతో మంత్రం చెప్పి ఓం నమో నారాయణాయేతి స్వాహా అని చెప్పి హవిస్సుని వ్రేలిస్తే దాన్ని మాత్రమే అగ్నిహోత్రుడి ద్వారా స్వీకరించేటటువంటి పరమాత్మ ఇవాళ అందరూ చూసేటట్టు గోపాల బాలురతో కలిసి ఎడమ చేతిలో పట్టుకుని కుడి చేతిలో ఊరగాయ ముక్కలు నంచుకు తింటున్నాడు. ఇది చూసి దేవతలు తెల్లబోయారు. ఈయన సామాన్యుడు కాడు, యాగభోక్త. వాళ్ళకి తెలుసు, యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగొంత శైశవంబు మెరసి చల్ది కుడిచి సద్యన్నం తింటున్నాడు. ఏమి ఆశ్చర్యం రా, ఇటువంటి సౌలభ్యం ఏ అవతారంలో లేదు. వాళ్ళు పొంగిపోయి ఆనందంతో నాట్యం చేస్తున్నారు. నాట్యం చేసి అక్కడేమో అఘాసురుణ్ణి చంపేశాడు, ఇక్కడేమో ఈ పిల్లలందరితో కలిసి ఇంత సులభుడై సద్యన్నం తింటున్నాడు. ఏం ఆశ్చర్యం, ఏం ఆశ్చర్యం అని చూసి వాళ్ళు నాట్యం చేస్తున్నారు. సత్యలోకంలో బ్రహ్మగారు మంచి సంతోషంలో తపస్సమాధిలో ఉన్నాడు. ఈ అల్లరుకుంటుంటే ఇంకా తెల్లారక ముందే మున్సిపల్ ఎలక్షన్స్కి వెళ్ళిపోతున్న బండిలో పాటల ఏమిట్రా ఈ అల్లరని చెప్పేసి ఇంత గొడవ ఏమిటి, చెవుల్లో ఇలా పడుతోంది ఏమిటని ఆయన ఒక్కసారి పైకి లేచాడు. తామర పువ్వులోంచి లేచి బయటికి వచ్చాడు. ఏమిట్రా మీ అల్లరి, ఎందుకు చేస్తున్నారు నాట్యాలన్నాడు. అంటే వాళ్ళన్నారు, అయ్యా ఇప్పటిదాకా మీరు చూడలేదు, అసలు ఈ కంటితో చూడబడడు మాంసనేత్రము చేత. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్యదాస్తే అని పురుష సూక్తం చెప్పిందంతే. ఈ కంటితో చూడబడడు కాని ఉన్నాడు. ఆయన స్ఫురద్రూపుడై అగ్నిహోత్రుడి ద్వారా హవిస్సు స్వీకరిస్తాడు. అటువంటి పరమాత్మ ఇవాళ గొల్ల పిల్లలతో కలిసి చద్దన్నం తింటున్నాడు. ఇంతకన్నా గొప్పతనం ఏముందయా, మేము చూసి ఈ సౌలభ్యానికి పొంగిపోయి నాట్యం చేస్తున్నాం అన్నారు. అంటే ఆయన అన్నాడు, ఆయన పరమాత్మ ఏమిట్రా అలా తింటున్నవాడు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, మీకు సాక్ష్యం కావాలా, అదిగో అఘాసురుణ్ణి చంపాడు పాముని, అదిగో అక్కడే పడుద్ది పాము చూడండి అన్నారు. బ్రహ్మగారికి చిన్న మోహబుద్ధి పుట్టింది. ఏంటి పిల్లాడు చూస్తే గట్టిగా 5 ఏళ్లవాడా, ఓ ఉత్తరీయమేమో మొలక కట్టాడా, ఓ వేణువుని దోపాడా, ఓ పశువులు కాసుకునే కర్ర ఓ కొమ్ము బూర సంకలో పెట్టాడా, ఆవకాయ ముక్కలు నచ్చుకు తింటున్నాడా, ఈయన పరబ్రహ్మమా, ఈయన నాభికమలంలోంచి నేను పుట్టానా, ఏమిటో అంత నమ్మశక్యంగా లేదు, వీళ్ళందరూ ఏం చూసి ఏమని పొరపాటు పడుతున్నారో అనుకున్నాడు. సరే, ఒకవేళ పరబ్రహ్మమైతే బయటికి వచ్చేయాలి కదా, నేను తెలుసుకుంటాను అనుకున్నాడు. ఇప్పుడు పరబ్రహ్మమునకు పరీక్ష పెట్టాలనుకున్నాడు. అనుకుని ఆవు దూడలన్నిటినీ కూడా కొంచెం ముందుకు వెళ్ళిపోయేటట్టు చేశాడు.